ఓం శుభంకర్యే నమః. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రః శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి మాసములో మేషరాశి వారికి గల గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. మేషరాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి నెలలో మీ ప్రమేయం లేకుండా అవమానాలని భరించాల్సి వస్తుంది. చాలామంది గోచార ఫలితములు అనగానే ఇదే పూర్తి ఫలితాలు అనుకుని నిర్ణయించుకుని మీకు నచ్చిన విధంగా కామెంట్స్ పెడుతున్నారు. దానివల్ల ప్రమాదం లేదు. కానీ మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏమిట్రా అంటే, గోచార ఫలితములు ఎవరైతే గనక వింటూ ఉంటారో, ఎవరైతే వాటిని ఫాలో అవుతూ ఉంటారో వాళ్ళకి ఒక యాభై శాతము వర్తిస్తే గొప్ప. మీ జాతకం మీద చాలా ప్రభావం ఉంటుంది. అందున జాతకములోనే పరిపూర్ణమైనటువంటి మీరు ఫలితాలని పొందాలి అంటే ఎన్నో గొప్ప గొప్ప ఆరాధనలు చేసి ఉండాలి. ఎంతో ధార్మికమైనటువంటి బుద్ధితో ఆలోచనతో ఉండగలగాలి. గోచార ఫలితాలు మితముగా మాత్రమే ఫలిస్తాయి. తొందరతో అనవసరంగా ఏదో మనం రాసేసి ఇంకొకళ్ళని ఇబ్బంది పెడుతూ మీరు ఇబ్బంది పడద్దు. మేము కూడా అదే చెప్తూ ఉంటాం, హండ్రెడ్ పర్సెంట్ అన్నీ జరుగుతాయని మేము వాదించలేం. నీ కర్మ బాగోకపోతే ఏదీ జరగకపోవచ్చు. నీ కర్మ బాగుంటే నేను చెప్పిన దానికంటే ఇంకా విపరీతంగా ఉండొచ్చు, నీకు నష్టమే లేదు. అనేక మంది అనేక అనేక విధానాలలో ఫలితాలను తెలియచేస్తూ ఉంటారు. మేషరాశి వారికి వారి ప్రమేయం లేకుండానే కొన్ని కొన్ని అవమానాలకి వారు గురవ్వాల్సి వస్తుంది. అపవాదులు ఈ ఫిబ్రవరి మాసంలో ధనము విపరీతముగా మేషరాశి వారికి ఖర్చు అవుతుంది.
రాజకీయ నాయకులకి పదవి హోదాల యందు కొంత ఒడిదుడుకులు ఉండటం తథ్యం. ఇప్పుడు అవసరము కొన్ని కొన్ని ప్రాంతాలలో ఈ యొక్క మాసములో ఎలక్షన్లు నిర్ణయించబడతాయి కాబట్టి పదవీ వ్యామోహముతో ఉన్నట్లయితే మీరు అనుకున్న పదవిని మీరు పొందలేరు. అవమానపాలు రాజకీయ నాయకులకి ఏముంటుంది, దులుపుకుని మళ్ళీ ముందుకు వస్తారు. కాబట్టి పర్వాలేదు. కానీ ప్రజలని మోసం చేసి ప్రజాధనాన్ని సొంత ధనముగా వాడుకోవాలి అనుకునేటువంటి వారు, మనకేదో సామెత చెప్తారు చూసారా, పైనంత పైన పఠారము లోన లోఠారం అని. అలాంటి దుస్థితికి చేరుకోవాల్సి వస్తుంది. పైకి ఒకటి ఉంటుంది, లోపల ఇంకో రకమైనటువంటి ప్రమాదం పొంచి ఉంటుంది. రాజకీయ నాయకులు కూడా మీ పైన ఉన్నటువంటి అధికారులతో కానీ మీ పైనున్నటువంటి నాయకులతో కానీ జాగ్రత్తగా ఉండాలి. దూర ప్రాంతాల నుంచి కొన్ని వర్తమానాలు అందుతాయి మేషరాశి వారికి. అవి కొంత ఆనందాన్ని కలగజేస్తాయి. అంటే ఎక్కడైనా పెట్టుబడి పెడతామనో, లేకపోతే ఏదైనా కలిసి వ్యాపారం చేద్దామనో, లేకపోతే చేసేటువంటి పనిలో ఒక మంచి లాభాన్ని పొందేటువంటి విధంగానో మేషరాశి వారికి ఉంటాయి. అవి ఈ యొక్క ఫిబ్రవరి మాసంలో చాలా ఆనందాన్ని కలగజేస్తూ ఉంటాయి. కానీ మొదటి చెప్పినదే మళ్ళీ చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. మీ ప్రమేయం లేకుండా స్త్రీ పురుషులు ఇరువురు కూడా అవమాన పాలు అవుతారు. జాగ్రత్తగా ఉండండి. ఈ మాసంలో సాహసోపేతమైనటువంటి నిర్ణయాలని కూడా మేషరాశి వారు తీసుకుంటారు. కొన్ని కొన్ని క్లిష్టమైనటువంటి పనులని సొంత నిర్ణయాలతో పూర్తి చేసుకోవటం మంచిది. అతిగా ఎవరినైనా విశ్వసించినట్లయితే వారి వల్లే మీకు కొంత ప్రమాదాలు కూడా ఉంటాయి. ఆర్థికముగా మాసాంతమునందున నిలదొక్కుకుంటారు. ఉద్యోగస్తులు మీ మీ పదవులని కాపాడుకునే ప్రయత్నములో, మీ మీ ఉద్యోగాలని కాపాడుకునే ప్రయత్నములో ఇతరుల మీద మీరు ఎక్కువగా డిపెండ్ అయి ఉండటం అనేటువంటిది మంచిది కాదు. సొంతముగా మీరు ఏదైనా సాధించగలిగితే అది మిమ్మల్ని నిలబెడుతుంది. అలాగే విద్యార్థులు కూడా చక్కటి విద్యను అభ్యసించడానికి, ఉన్నత విద్యలకై మీరు చేసేటువంటి కొన్ని ప్రయత్నాలు సఫలమవుతాయి.
ఎవరైతే గనక గురువు యొక్క అనుగ్రహము ద్వారా కొన్ని కొన్ని కార్యకలాపాలను చేస్తున్నారో ఆ కార్యాల యందు విజయాలను పొందగలుగుతారు. స్త్రీలు చిట్టి వ్యాపారాలని చిన్న చిన్న వ్యాపారాల ద్వారా కొంత మోసపోయేటువంటి సందర్భాలు ఉంటాయి. విదేశాలలో ఉన్నటువంటి మేషరాశి జాతకులు చుట్టుపక్కల వ్యక్తులతో చాలా జాగ్రత్తగా ఉండాలి. ధనపరమైనటువంటి నష్టము గృహానికి మీ నుంచి వాటిల్లేటువంటి సందర్భము స్పష్టంగా గోచరిస్తోంది. చెప్పవచ్చును, ఈ గ్రహం బాగాలేదు కాబట్టి ఇలా ఉంది, ఆ గ్రహం బాగాలేదు కాబట్టి ఇలా ఉంది, స్థానాలు ఇక్కడ ఉన్నాయి కాబట్టి మీకు అవన్నీ అర్థమవటానికి సమయం పడుతుంది. దానికంటే మనము ఏమి చేస్తే మన యొక్క బుద్ధి, మన యొక్క ఏదైతే కనుక చుట్టూ వాతావరణం ఉంటుందో అది బాగుంటుందో మనం ఆలోచిస్తే చాలు. అమావాస్య తరువాత ఈ యొక్క నెలలో ద్వితీయార్ధములో వ్యాపారవేత్తలకి చాలా లాభదాయకంగా ఉంటుంది. ఎదుర్కొనేటువంటి ప్రతి సమస్యకి కూడా చక్కటి పరిష్కారాన్ని పొందుతారు ఉద్యోగస్తులు, వ్యాపారవేత్తలు. శత్రువుల పైన కూడా విజయాన్ని సాధించగలుగుతారు. ద్వితీయార్ధములో మిత్రుల యొక్క సహకారము ద్వారా కొంత లాభాన్ని చూస్తారు. సమాజానికి సేవ చేయటంలో మేషరాశి జాతకులు ఫిబ్రవరి మాసంలో ద్వితీయార్ధములో ముందుంటారు. విదేశీ ప్రయాణాల కోసమై మీరు చేసేటువంటి కొన్ని ప్రయత్నములు కూడా ద్వితీయార్ధం అమావాస్య తరువాత లాభదాయకంగా ఉంటాయి. భక్తితో ఉన్నటువంటి వారిని, అతిగా దైవ పూజలను చేసేటువంటి వారిని గౌరవించండి, అవమానపరచకండి. ఆ శాపము వల్ల ద్వితీయార్ధములో కొన్ని గంటల పాటు మీరు బాధపడాల్సి వస్తుంది. దుఃఖముతో నిద్రించేటువంటి రోజులు కూడా స్త్రీలకి ద్వితీయార్ధములో గోచరిస్తున్నాయి. కొన్ని విషయాల యందు జాగ్రత్తగా ఉండాలి. అప్పు చేయటము కానీ అప్పు ఇవ్వటము కానీ ఏమాత్రము మేషరాశి వారికి మంచిది కాదు. ఈ యొక్క ఫిబ్రవరి మాసములో అమావాస్య ముందు కానీ అమావాస్య తరువాత ద్వితీయార్ధములో కానీ ఎక్కువగా శివాలయ దర్శనము, గణపతికి అటుకులు బెల్లము నైవేద్యం పెట్టటము, ఏదైనా దేవాలయంలో అన్నదానము జరుగుతూ ఉంటే చతుర్థి కానీ సంకష్టహర చవితి కానీ లేని ఎడల బుధవారము కానీ మీ పేరుతో అన్నదానం జరిపించినట్లయితే విజయము వరించడము తథ్యం. గోచార ఫలితాలని సజావుగా అనుభవిస్తూ ఆ యొక్క నవగ్రహముల అనుగ్రహాన్ని సదా మీరు పొందాలి అని భావిస్తున్నాను. జై శుభంకరి. సర్వే జనా సుఖినో భవంతు. సరస్వతీ కటాక్షాన్ని పొందేటువంటి దివ్యమైనటువంటి రోజు మాఘమాసంలో వసంత పంచమి. వసంత మాసం ప్రారంభమవుతుంది. పంచమి మాఘమాస శుద్ధ పంచమి. ఇది ఫిబ్రవరి పద్నాలుగో తారీఖున మనందరికీ కూడా వచ్చింది. ఈ వసంత పంచమి రోజున పిల్లలందరూ కూడా సరస్వతి అమ్మవారికి పూజ చేయటం, సరస్వతి స్తోత్రాన్ని చదవటం, బీజాక్షరాలని దిద్దటము, స్తోత్ర పారాయణలు ఇవి చేయటము ద్వారా చాలా విశేషమైనటువంటి పుణ్యం. అలాగే ఉన్నత విద్యలను చదువుకోవాలి అనేటువంటి మన పిల్లల భవిష్యత్తుకి భగవంతుడు మనకిచ్చినటువంటి అపారమైనటువంటి వరుణ. ఈ కరుణం ఏమిట్రా అంటే వసంత పంచమి రోజున సరస్వతి అమ్మవారికి పూజ చేయటం, దక్షిణామూర్తికి పూజ చేయటం, హోమం చేయటం, మన పిల్లల చేత దేవాలయ దర్శనాలని చేయించటం, తద్వారా బుద్ధి దోషములన్నీ కూడా తొలగి ఆ సరస్వతి కటాక్షాన్ని మన పిల్లలు పొందగలుగుతారు. వసంత పంచమి రోజున శ్రీరామ అనేటువంటి నామాన్ని రాసి పిల్లల చేత దిద్దించవచ్చు. ఓం నమఃశివాయ రాసి దిద్దించవచ్చు. ఓం సిద్ధే నమః అనేటువంటి నామాన్ని రాసి దిద్దించవచ్చు. లేకపోతే ఓం సరస్వత్యై నమః అనేటువంటి నామాన్ని రాసి దిద్దించవచ్చు. తద్వారా పిల్లలకి ఎంతో మేధశక్తి పెరుగుతుంది. వసంత పంచమి రోజున ప్రతి ఒక్కరూ కూడా సరస్వతి అమ్మవారిని పిల్లలు ధ్యానము చేయండి, సరస్వతి కటాక్షాన్ని పొందండి. జై శుభంకరి. ఓం సరస్వత్యై నమః.